మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి ఉగాది రాశి ఫలితాలలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి మేషము నుండి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మరి ఈ ఉగాది నుండి ఏ రాశుల వారికి బాగుంది, ఏ రాశుల వారికి కొంత బాగాలేదు, ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఇట్టి వీడియోల్లో క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఒక మాట, వ్యక్తిగత జాతకము అనేటువంటిది గ్రహచారం బట్టి, మీరు జన్మించినటువంటి సమయాన్ని బట్టి ఆ యొక్క లగ్నం, దశ, అంతర్దశలు దీనిని బేస్ చేసుకొని జాతకాన్ని చూసుకోవడం వల్ల వందకు నైంటీ పర్సెంట్ మనకు అక్యురేట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మేషరాశి, వృషభ రాశి, మీనరాశి లైక్ ఇలాంటివి రాశులు, బట్ మీ వ్యక్తిగత జాతకము అనేటువంటిది ఇది సీక్రెట్. ఇది అంటే ఇది ఏం నడుస్తుంది అన్నది మీకు మాత్రం తెలుసు, ఒక ఆస్ట్రాలజర్కు మాత్రం తెలుసు. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా చూసుకునేటువంటిది వందకు నైంటీ పర్సెంట్ కరెక్ట్ అయితే ఈ యొక్క జాతకరీత్యా గోచార ఫలితాలు మనకు థర్టీ పర్సెంట్ మాత్రమే ఫలిస్తాయి అనే విషయాన్ని గమనించుకోండి. వ్యవహారిక నామము, జన్మనామము వేరువేరుగా కూడా ఉంటుంది కొందరికి. సో ఆ సందర్భాలలో రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా మీరు మీ యొక్క జ్ఞానంతో తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అని ఆశిస్తూ, ధనస్సు రాశి ధనస్సు రాశి వారికి మరి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని చూసుకుందాం. ముందుగా వీరికి రెండు వేల ఇరవై నాలుగులో చాలా అవమానాలు, అవరోధాలు, అదేవిధంగా మనీ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, చాలా అంటే చాలా భార్యాభర్తలలో గొడవలు కావచ్చును, సొంత బావా బావమరుదులు గొడవ పెట్టుకున్న సందర్భాలు, సొంత రిలేటివ్స్తో గొడవలు, మన అనుకున్నటువంటి వారు దూరం అవడాలు, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో జరిగినటువంటి దాఖలాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నవి. సో మరి రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరంలో చూసుకున్నట్టయితే యో, యా, బా, బి, బు, దా, భ, డా, భే అక్షరాలతో ఆదాయం ఐదు, వ్యయం ఐదుగా చూపిస్తుంది.
వీరి యొక్క లక్షణాలు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపం, ఎక్కువ దైవభక్తి, పాపభీతి ఎక్కువ. ఏ విషయాన్నైనా కూడా వెంటనే గ్రహించి నిర్ణయం తీసుకుంటారు. దైవభక్తి కలిగి సాంప్రదాయములు పాటిస్తారు. మనసులో ఏది దాచుకోరు. అనుకున్నంత తొందరగా పైకి రాలేరు. ఆరోగ్యము, చొరవ శక్తి కలిగి ఉంటారు. జీవితాన్ని మామూలుగా సరదాగా తీసుకుంటారు. భోగభాగ్యములు అనుభవిస్తుంటారు. పట్టుదలతో కార్యసాధన చేయగలుగుతారు ఈ యొక్క ధనస్సు రాశి వారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి మైనస్ రెండు రెండు వేల ఇరవై మూడులో అద్భుతంగా ఉంది, మళ్ళా మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో బాగాలేదు. సో ఈ రాశి వారికి ఇంటి యందు వివాహాది శుభకార్యాలు చేయుట ఈ సంవత్సరము రావాల్సిన ధనం చేతికి వస్తుంది. సో నూతన వ్యాపారం ఆరంభించుట, వ్యాపారమందు మంచి లాభాలు కలుగుట, అదేవిధంగా విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణమైనటువంటి మార్కులు సాధిస్తారు. ఉద్యోగంలో మార్పులు, అదేవిధంగా ప్రమోషన్లు లభించుట, బంధుమిత్రుల కలయిక, ఉన్నత చదువులకు విదేశీ ప్రయాణాలు వెళ్ళడము, సంతాన ప్రాప్తి, ఎవరికైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సమాజంలో గౌరవము కలిగి ఉండుట, నూతన వస్తు వాహన ఆభరణాలు కొను బంగారము, కార్లు కొనుగోలు చేయుట, తాత్కాలిక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పర్మనెంట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రయాణాలలో లాభాలు, ఇంటి యందు అందరికీ ఆరోగ్యము, అన్నదమ్ములతో అక్క చెల్లెలతో చక్కగా అద్భుతంగా ఆనందంగా కూడి ఉండేటువంటి క్షణాలు, ఇంటి యందు పండుగ వాతావరణం ఏర్పడుట, డాక్టర్లకు న్యాయవాదులకు మంచి ఆదరణ, రాజకీయమందు జయము, కోర్టులందు కేసులు పరిష్కారమగుట, ధనములు అద్భుతంగా కూడా పొదుపు చేయుట, ఆదాయం బాగుంటుంది, ప్రణాళికలు వేసుకుంటారు, కొన్ని పనులు ఆకస్మికంగా నెరవేరుతున్నాయి, ఏదో ఒక జాక్పాట్ తగలబోతుంది, కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు, మీ మాట తీరు ఆకట్టుకుంటుంది, మీ ప్రయత్నాలు విఘ్నముగా నెరవేరుతాయి, పిల్లల చదువుపై శ్రద్ధ వహిస్తారు, కుటుంబంలో ఇంకొకరి సంపాదన మొదలవుతుంది, వ్యవసాయమందు మంచి ఫలితములు కలుగును, కష్టపడినందుకు అద్భుతమైనటువంటి ఫలితం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇంతకు ముందు నిలిచినటువంటి పనులు తిరిగి ప్రారంభమవుట, పరోపకారములు చేయుట, చేయు వృత్తులందు చురుకుతనము, ధన దాన ధర్మములు చేయుట, గృహ అలంకరణ వస్తువులు కొనుగోలు చేయుట, మీ గుడ్విల్ అనేటువంటిది పెరిగేటువంటి పరిస్థితి. అందరినీ కలుపుకొని చక్కగా ముందుకు వెళతారు. అద్భుతంగా కూడా మిత్రుల సహాయ సహకారాలు లభిస్తున్నాయి. మీ అవసరాలకు ధనం ఏదో రకంగా వస్తుంది. ఉన్నంతలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. బట్ ఒక చిన్న మెలిక ఏమిటి అంటే నాలుగో భావానికి శనేశ్వరుడు వస్తున్నాడు. సో అర్ధాష్టమ శని ప్రారంభము. మనసునందు ఏదో ఒక భయము, ప్రయాణాలలో ఆటంకాలు, శస్త్రచికిత్సలు, కొంచెం ఆర్థిక ఇబ్బందులు, ఏ పని చేసినా ఆలస్యంగా నెరవేరుట, కొంతమంది ఆత్మీయులు విడిపోడుట, మోసపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడుట, రాని బాకీలు వివాదాస్పదం అయ్యేటువంటి పరిస్థితి, మానసిక ఒత్తిడి, కోపము అధికము, అసహనము కోల్పోవుట, ఓర్పు బాగా అవసరం అని చెప్తున్నాము. అదేవిధంగా అనవసరమైనటువంటి పనులు చేసి బాధపడితే లాభం ఏమీ లేదు. ఆ మధ్యవర్తిత్వం అనేటువంటిది పనికిరాదు. పరిచయం లేని వ్యక్తులను నమ్మరాదు. పెద్దల మాట హండ్రెడ్ పర్సెంట్ వినాలి.
వ్యర్థ సంచారము, మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయేటువంటి అవకాశం ఎక్కువగా కూడా కనబడుతుంది. సో ధనస్సు రాశి వారికి స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, ఉద్యోగాలలో కూడా చక్కటి పదోన్నతి లభించడము, ఉద్యోగం వస్తుంది కానీ ఉద్యోగంలో పని చేయాలి అంటే మనసు కొంత ఇబ్బందికరంగా ఉండేటువంటి సంఘటనలు. ఏదైనా ఇల్లు కడదాము అనుకుంటే ఇంటి నిర్మాణం మొదలుపెట్టిన తర్వాత ఆ యొక్క వర్కర్స్ వల్ల ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితులు. సో ఏం చేసినా కూడా ధనస్సు రాశి వారు ఆచితూచి మీ వ్యక్తిగత జాతక పరిశోధన చేసుకున్న తర్వాతనే మీరు ముందుకు వెళ్ళాలి అని చెప్పడం జరుగుతూ ఉన్నది. కనుక ధనస్సు రాశి వారు తప్పకుండా శనికి సంబంధించినటువంటి హోమాలలో పాల్గొనండి, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. కేవలం మన వద్ద ఇరవై ఐదు వందలకు మాత్రమే హోమాలు చేస్తూ ఉన్నాం సంకటహర చతుర్థి రోజు. కనుక ఎవరైతే ధనస్సు రాశి వారు చేయించుకోవాలి అని ఆలోచన కలిగినటువంటి వారు తప్పకుండా సంప్రదించండి మన నెంబర్ను. All the best.